హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, అందరు బాగున్నారా? ఇదిగో మీకు కథ చెప్పడానికి మళ్ళీ మీ నానమ్మ వచ్చేసిందోచ్. కథలు బాగున్నాయి కదరా? అవునరా, వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాం.
ఒరే, యూట్యూబ్లో నానమ్మ కథలు నైన్టీన్ సిక్స్టీ త్రీ ఛానల్ వచ్చింది, చూసావా? ఆ చూశాను, కథలు చాలా బాగున్నాయి. అవునరా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఫ్రెండ్స్కి కూడా చెప్పుదాం సబ్స్క్రైబ్ చేసుకోమని. కథలు చాలా బాగుంటున్నాయి. మన నానమ్మ కథలు చాలా బాగా చెప్తుందిరా. సబ్స్క్రైబ్ చేసుకుందాం, షేర్ చేసుకుందాం, కథలను లైక్ చేద్దాం, మళ్ళీ కామెంట్స్ కూడా రాద్దాం.
మృత్యులోయ ఆరవ భాగానికి స్వాగతం. ఆ అడవేనుగు గింకరించుకుంటూ పరిగెత్తుతూనే ఉందిగా. యశపాల జయకేతులు ఊహించని పరిణామం అది. అది అట్లా పరిగెత్తి పరిగెత్తి దట్టమైన అరణ్యంలో ఓ చెట్టు కిందకు వచ్చి ఆగింది. అది తొండం పైకెత్తి యశపాల జయకేతులను లాగి కిందికి ఇసిరి కొట్టాలని చూస్తుంది. దాని ప్రయత్నాన్ని గమనించిన యశపాల జయకేతులు అందుబాటులో ఉన్న చెట్టు కొమ్మను పట్టుకొని పైకి ఎగిరిండ్రు. కానీ అంతల్ని అది జయకేతుని కాలును పట్టుకొని తొండంతో గట్టిగా గుంజబట్టింది. యశపాలుడు ఏనుగు తొండం మీద బలంగా తన కత్తితోని కొట్టిండు. ఆ దెబ్బకు అది జయకేతుని కాలు వదిలేసి కోపంతో ఆడ అందిన కొమ్మలన్నిట్లని ఇరిసి దూరంగా ఇసిరేసింది. ఆ పాటికి యశపాలుడు జయకేతుడు దానికి అందకుండా పై కొమ్మలకు ఎగవాకిండ్రు కాబట్టి సరిపోయింది. లేకపోతే నా వాళ్ళని కూడా కింద పడేసి కొట్టేది అది. పై కొమ్మల పోయినాక ఇక జయకేతుడు అన్నాడు, యశా, నీ కత్తి దెబ్బకు ఏనుగు తొండం బాగా తెగినట్టుంది. అవును, ఇదేదో పిశాచేనుగులాగుంది. ఆ దెబ్బకు ఇంకో ఇంకో ఏనుగైతే గీపెట్టి పారిపోయేది. కానీ అది చేస్తున్న బీభత్సం చూడు, ఎంత పగదానికి అని వాళ్ళు అట్లా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఇక అలసిపోయిన ఏనుగు మెల్లగా తలవాల్చుకొని నిలబడ్డది. ఏనుగు అలసిపోయింది, ఈ మోకుతోని మనం దాన్ని క్షణాల మీద లొంగ తీసుకోవచ్చు, మచ్చిక చేసుకోవచ్చు అన్నాడు జయకేతుడు ఉత్సాహంగా. ఆహా, అట్లాంటి పిచ్చి ఆలోచనలు ఏం చేయకు, ఈ రాక్షసి ఇంతటితోని వదిలిపోతే చాలు అన్నాడు యశపాలుడు. మనల్ని ఏనుగు ఈ మృత్యులోయలోని మరో భయంకర ప్రాంతానికి లాక్కొచ్చినట్టుంది. అవును జయ, ఒంటికొమ్మ రాక్షసుడు విదూషకుడు ఉండే కోటకు చాలా దూరమే లాక్కొచ్చి పడేసింది ఇది. కన్ను మూసి తెరిచినంత ఇట్ట పని జరిగింది కదా అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుండ్రు. ఆ చెట్టు మీద నుంచి వాళ్ళు మాట్లాడుకుంటుండ్రు. చెట్టు కిందనేమో అడవి ఉంది, ఇది ఎప్పుడు పోతుందా అని వాళ్ళు చూస్తున్నారు. ఇంతలోనే దూరాన పులి గాండ్రింపు వినపడ్డది. అమ్మా, ఆ పులి గాండ్రింపు వినపడంగానే ఏనుగు చెవులు ఇట్లా రెక్కించి తొండం పైకెత్తి ఘీంకరించుకుంటూ మళ్ళా చెట్లకు అడ్డంబడి ఒకటే పరుగు పరుగో పరుగు. యశపాల జయకేతులు అమ్మయ్యా బతికిపోయినాం రా దేవుడా అని ఊపిరి పీల్చుకున్నారు. ఇక అట్లనే ఇంకొంచెం సేపు కాగానే వాళ్ళు ఎక్కిన చెట్టుకు దగ్గరున్న పొదల్నే పులి గాండ్రింపు వినిపించింది. అటు చూస్తే ముగ్గురు ఆటవిక యువకులు పొడుగాటి డాళ్ళు ఈటలు పట్టుకొని ఆ పొదలున్న పెద్ద పులిని మైదాన ప్రాంతానికి తరుముతుండ్రు. యశా, ఇదేదో వింత వేటలాగుందే, పులిని చంపక ఖాళీ జాగాలకు తోలుతున్నదెందుకో? అవును జయ, నాకు అదే చోద్యంగా ఉన్నది అన్నాడు యశపాలుడు. ఆ ఆటవికులు దాన్ని పొదలు లేని మైదాన ప్రాంతానికి తరిమిండ్రు. తలపైన పక్షీకలున్న టోపీ ధరించిన యువకుడు, రా రంకెవేసి నా మీదకి దుంకు, నా ఈటె గొప్పదా నీ కోరలు పంజా గొప్పవా తేల్చుకుందాం దా అని పులిని బాగా రెచ్చగొడుతున్నాడు. ఆ పాటికి పులి బాగా రెచ్చిపోయింది. ఇక దానికి ఎక్కడ పారిపోయే మార్గం కూడా కనబడలేదు. అందుకే పెద్దగా గాండ్రించి ఆ ఆటవిక యువకుడి మీదకి దుంకింది. ఆ దాడికి సిద్ధంగానే ఉన్నాడు కదా ఆటవిక యువకుడు కూడా. అది మీద పడేంత లోపలనే డాల్ని అడ్డం పెట్టిండు, ఈటెతో దాని గుండెలా గుచ్చిండు. కానీ పులేం చేసింది, ఆ ఈట దెబ్బని తప్పించుకొని తన బలమైన పంజాతోని ఆ డాల్ని ముక్కలు ముక్కలు చేసేసింది. ఇక ఇంకా ఆటవిక నాయకుడేమో ఎళ్ళెంకల పడ్డాడు. అప్పుడు ఏమైందనుకున్నారు, పులి మీద పడి పడి గొంతు పట్టుకునేటందుకు మీదికి రాగానే ఆ ఆటవిక యువకుడు బొడ్డు నుంచి కత్తిని తీసిండు, దాని గొంతులో బలంగా ఓడ్చిండు. అంతే, ఒక్కసారి పులి గట్టిగా అరిచి పక్క కొరికి చనిపోయింది. అప్పటిదాకా పక్కకి నిలబడి పోరాటాన్ని అంతా చూస్తున్న ఆటవికులేమో, బిల్లరాకుమారి మిమ్మల్ని తప్పక పెండ్లాడతారు దొడ్డదొరా, ఒంటరిగా మీరు మనుషులు తినే కాటు పులిని చంపినరు అని అన్నారు. అదృష్టం, ఆ చంపడం కూడా కొంచెం కూడా గాయపడకుండా చంపినా. సరే, ఈ పులిని కట్టెకేలాడగట్టి మోసుకురండి, మనం బిల్లగూడానికి పోదాం అన్నాడు దొడ్డదొర. జయ, ఈ పులివేట కంటే ఆ బిల్ల రాకుమారి ముచ్చటనే గమ్మత్తుగుంది కదా, మనం వీళ్ళెంబడి పోదాం. బిల్ల రాకుమారి మనకు ఆతిథ్యం ఇవ్వకపోదులే. యశ, నీకేమన్నా మతిపోయిందా? ఈ లోయలో రాకుమారులు స్వయంవరాలు ఏంటి? ఉన్నదంతా అనాగరిక అలగాజాతులు, మరిచావైంది. మనం ఈ లోయలోంచి బయటపడే మార్గం వెతకాలి. అది కాదు జయ, మనకు ఆ మార్గం తెలియాలంటే వీళ్ళ సోపత అవసరం. పది పల్లెలను పాలించినా రాజే, పది నగరాలను పాలించినా రాజే. దానిదేముందిలే, తొందరగా దిగిరా. జయకేతుడు ఇంకేం మాట్లాడకుండా వీళ్ళ బుద్ధి ఎటువంటిదో తెలియకుండా వాళ్ళ కండ్లబడొద్దు, ఈ గుబురు పొదల పక్క నుంచి వాళ్ళని అనుసరించిపోదాం, అప్పుడే ఆ గూడెం మనుషుల సంగతి ఏందో కూడా మనకు తెలుస్తుంది అన్నాడు. ఆ పొదల పక్క నుంచి వాళ్ళని అనుసరిస్తున్న యశపాలుడు హఠాత్తుగా ఆగి, జయా, అటు ముందుకు చూడు, ఆ పొదల్లో పొగరుగా ఆ బాటకేసి చూస్తున్న అడవిదున్న కనబడుతుందా? ఆ కళ్ళబడకేం, దాన్ని వెన్నులా సగం ఇరిగిన ఈట గుచ్చుకుంది కదా అన్నాడు జయపాలుడు. ఏవాడో చాతగాని వేటగాడు చేసిన పనికి అది మనిషి కండ్ల పడితే చంపడానికి సిద్ధంగా ఉంది చూడు అన్నాడు యశపాలుడు. కొంచెం సేపైనాక అడవిదున్న రంకె వేసింది. సప్పుడు ఎట్నుంచి వస్తుందా అని ఆటవికులు చుట్టూ చూస్తున్నారు.
ఆ అడవి దున్న పులివీరుని చంపుతదేమో అనుకున్న యశపాలుడు మెరుపుతీగలాగా పరిగెత్తి చెంగుని ఎగిరి దాని మీద కూర్చున్నాడు. కూర్చొని దాని రెండు కొమ్మలు గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని తలను బలంగా వెనకకు ముందు వెనకకు ముందు గట్టిగా గుంజిండు. జయపాలుడు వెంటనే వచ్చి దాని గుండెల కత్తితోని పొడిచిండు. అది కింద పడే లోపుగా యశపాలుడు దాని మీద నుంచి కిందికి దుంకిండు. ఇక ఆ పులివీరుడు ఆ పులిని మోస్తున్న ఆ ఆటవికులు ఆశ్చర్యంతో చూస్తుండ్రు. ఆ అడవి దున్న మళ్ళా లేచి మీద దుంకబోయింది. ఆటవికులేమో ఈటెలతో డొక్కల బలంగా పొడిచి పొడిచి చంపిండ్రు. ఆ సాలు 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 సాలు, ఇక ఒడవకుండ్రి, ఎవడో చాతగాని వేటగాడు చేసిన పనికి ఇది ఇంత రెచ్చిపోయింది అన్నాడు యశపాలుడు. ఆ దొడ్డదొర ఆటవికులు యశపాల జయకేతులను చూసి అట్లనే ఆశ్చర్యపోయి నిలబడ్డారు. నిలబడిపోయి మళ్ళా తేరుకున్నాక, మీరు ఏ లోకం నుంచి వచ్చిండ్రు దొరా? మిమ్మల్ని చూస్తే ఈ లోకపనులు కాదనిపిస్తుంది, ఏదైతే ఏం కానీ మా ప్రాణం రక్షించిండ్రు అనుకుంటా ముందుకొచ్చి వాళ్ళకి దండం పెట్టిండు దొడ్డదొర. మేం కూడా మనుషులమే, మృత్యులోయ పైనున్న లోకం నుంచి ప్రమాదవశాత్తు ఈ లోయలో పడ్డాం, మా లోకం పోయేటందుకు దారి తెలుస్తలేదు అన్నాడు యశపాలుడు. పైలోకమా? ఆ లోకం ఒకటి ఉన్నగానే మాకు తెలియదురా. ఇక్కడ సచ్చినోళ్ళు ఆ పైన ఉండే లోకానికి పోతారని చెప్తుంటారు, ప్రాణాలతో ఆ లోకం చేరే ఆశ మాత్రం లేదు అన్నాడు దొడ్డదొర. ఆ మాట నేను నమ్మను. చుట్టూ నిట్ట నిలువు నా కొండలాల ఎక్కడనొక చోట పైకి పోయేటందుకు సొరంగ మార్గం ఉండనే ఉంటది. సరేలే, ఇంకా నువ్వు ఆ బిల్లకు రాకుమారిని పెళ్లి చేసుకొని సుఖంగుండు, మేము మాదారిన మేము పోతాం అన్నాడు యశపాలుడు. యశపాలుని మాటలు విన్న దొడ్డదొర మళ్ళీ ఆశ్చర్యపోయి, ఏంది దొరా, మీకు అమానుష శక్తులున్నట్లున్నాయి, సంగతిని సరిగ్గా చెప్పిండ్రు అనుకుంటా ముందుకొచ్చి మళ్ళీ నమస్కారం చేసిండు. అదేం కాదు, నువ్వు పులిని చంపిన దగ్గర నుంచి నువ్వు నీ అనుచరులు మాట్లాడుకున్న మాటలన్నీ చెట్టు కొమ్మలలో ఉండి విన్నాం అన్నాడు జయకేతుడు నవ్వుకుంటా. ఆ విధంగా మీరు నా ప్రాణం కాపాడిండ్రు. మీరు నా ఎంటొచ్చి పెళ్లి భోజనం చేసి నన్ను సంతోషపెట్టాలి దొరా అన్నాడు దొడ్డదొర. యశపాల జయకేతులు ముఖాలు చూసుకొని అంగీకారం తెలుపుకొని, నీ వివాహం భోజనం తిని మా దారిన మేము పోతాం మరి అన్నారు. చచ్చిన పులిని భుజాలకెత్తుకొని అందరు అరణ్యంలో కొంత దూరం నడిచి నడిచి నది ఒడ్డున ఉన్న ఒక పల్లెకు చేరిండ్రు. ఆ పల్లెకు అన్ని దిక్కుల ఎత్తైన కంచె ఉంది. ఆ కంచె దాటి లోపలికి పోగానే అక్కడ కనపడ్డ దృశ్యం చూసి యశపాల జయకేతులతో పాటు ఆటవికులు కూడా నిశ్చేష్టులైనరు. ద్వారానికి కొంచెం దూరంలో ఉన్న చెట్ల కొమ్మలకు కొందరు మనుషులను తలకిందులుగా వేలాడదీసిండ్రు. ఇంకొంతమంది బిల్లులు కర్రలతోని బెత్తాలతోని వాళ్ళని బాదుతా ఉన్నారు. వాళ్ళేమో ఆ దెబ్బలు భరించలేక సావు కేకలు పెడుతున్నారు.
అదో అంతు చిక్కని లోయ. పొరపాటుగా అందులో పడ్డవాళ్ళెవరూ తిరిగి పైకి రాలేరు. ఆ లోయలో ఉన్న జాతుల వారికి బయట మానవ ప్రపంచం ఒకటున్నదనే విషయమే తెలియదు.
ప్రకృతి వైపరీత్యం వల్ల అందులో పడిన రాజకుమారులు తిరిగి వచ్చారా? ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నారు? ఏం చేస్తున్నారు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే నానమ్మ కథలు nineteen sixty three channel subscribe చేసుకోండి. మృత్యులోయ కథలను వినండి. సస్పెన్స్, థ్రిల్లర్, మోటివేషన్ అన్నీ కలగలిపిన కథల సమాహారమే మృత్యులోయ కథలు.